ఇదైతే మంగళ స్నానానికి ఫ్రెండ్స్, మా కోడలకి ఇదొకటి, ఇదొకటి, రెండు లాంగ్ ఫ్రాకులు అనమాట ఇవి. ఇది బార్డర్ బాగుంది కదా, కట్టుకొని స్టిచ్చింగ్ వీడియో కూడా పెడతా చూడండి. ఓకేనా? హాయ్ ఫ్రెండ్స్, ఇదిగో మా అన్నయ్య ఇంటికి అయితే వచ్చా. మా మామయ్య కొడుకు అయితే పెళ్లి కుదిరింది, పెట్టుబడి చీరలు అయితే తెచ్చారనమాట. చూద్దామని అయితే వచ్చా, మీకు కూడా చూపిస్తాం, వచ్చేసేయండి. అయ్యో చూడండి మూటలు, పెట్టుబడి చీరలు అనమాట. మనకు కూడా వచ్చింది చీరలు ఒక చీర.
నీకు నచ్చింది తీసుకో అట్లా.
ఇగో ఇగో చీరలు. ఇదే లైటింగ్
ఆ, అదే లైట్ ఇంకా.
ఇంకా ఇంకా ఇట్లా రాకానికి ఒకటి,
ఆ. ఆ, ఓ- ఓపెన్ చేసింది ఒకటి ఉంది ఇక్కడ, ఫస్ట్ తీసాము.
దాంట్లో ఈడు బాగానే కనపడుతుంది.
ఆ, వీడియో బాగుంది నీట్గా. అదిగో వీడియో ఉప్పు తీసింది దగ్గర కాలు కాడది.
ఇది ఏది పెట్టుబడి చీరలు ఫ్రెండ్స్ చూడండి. ఇవి చీర మొత్తం చీర మొత్తం ఇలా వస్తుంది చూడండి, బాగుంది కదా ఫ్లవర్స్ తోటి. ఇదైతే బ్లౌజ్ చిన్న చిన్న పూలతోటి భలే ఉంది. పళ్ళు అయితే ఇలా ఇచ్చారు. ఇంకా వీటిల్లో అయితే నాలుగు కలర్స్, కలర్ రంగుకొకటి, ఇలాంటివన్నీ నాలుగు రంగులు. ఇది ఒకటి సేమ్ మోడలే, కలర్స్ మార్పు అంతే చూడండి. ఇవన్నీ అవే చీరలు ఉన్నాయిగా. ఇది ఒక మోడల్,
ఆ, అదొక మోడల్, ఒక సంచిలో ఒక మోడల్. అది కూడా ఓపెన్ చేసింది ఎల్లో కలర్. అది చూపి బాగుంది.
ఇదిగో
ఉమ్.
ఏది నాకు ఇట్లా చీర ఒకటి ఉంది,
అదే. ఆ, అదిగో అదిగో.
ఓపెన్ చేసి లేదు. ఇది కూడా
ఆహా, ఓపెన్ చేసింది ఇది ఎల్లోది ఓపెన్ చేసింది. అదే అదే ఒకటే.
ఇది
అది అన్నీ ఒకటే మోడల్, ఒకటే.
ఇదేనా
ఆ, ఒకే టైపు కాకపోతే ఇది ఇట్టొచ్చింది, అది అలా ఉంది.
లేదు చూడండి ఫ్రెండ్స్, బాగుంది కదా చీర. ఇది ఈ టైప్ అనమాట, బార్డర్ వచ్చి ఇలా వస్తుంది. ఇది కలర్ కాంబినేషన్ బాగుంది కదా.
ఉమ్.
అదొక మోడల్ ఫ్రెండ్స్ చూడండి. ఏంటి పెట్టుబడికి అనమాట, అంటే వచ్చిన వాళ్ళకి పెట్టడానికి. అదైతే బ్లౌజు, చీర మొత్తం ఆ కలర్ వచ్చింది. కలర్ కాంబినేషన్ అయితే చాలా అంటే చాలా బాగుంది. వీటిని ఎన్ని తెచ్చారు?
ముప్పై ఏడు చీరలు ఇవి.
ఈ ముప్పై ఏడు తెచ్చారా?
ఉమ్.
మొత్తం చీరలన్నీ వంద అంతేనా?
ఉమ్. అవి అరవై మూడు, ఇవేమో ముప్పై ఏడు.
ఇంకెప్పుడు మరి ముక్కలు పడి ఎన్ని పంపించేది?
ఆటో పెట్టుకొని వెళ్ళాలి. నేను వెళ్ళేటప్పుడు వెళ్ళేది, ముందే వెళ్తే బాగుండదు కానీ
అంతేలే. ఇంకా చీరలన్నీ ఇవే ఫ్రెండ్స్ చూడండి. అంటే ఇంకా మోడల్స్ అన్నీ ఒకటేమంట. ఆ మోడల్ ఒకటి ఇందాక నేను చూపించాను కదా, ఆ మోడల్ మోడల్ మొత్తం అవే, కాకపోతే రంగులు మార్పు అనమాట అంతే. చూడండి అవి అవి ఇవి వాసి కాంప్లెక్స్లో ఫ్రెండ్స్ ఇవన్నీ తెచ్చింది వాసిలోనేగా.
వాసిలాను
ఇవైతే ఏలకనమాట. ఈ చీరలు చూపించేది నా ఆ చీర నీకేనా? ఇవి మనమే ఫ్రెండ్స్ కుట్టేది, కుట్టేటప్పుడు చూపిస్తా వీటికి. అవి అది నీకు వాటిలో ఏది బాగుందో చెప్పండి ఫ్రెండ్స్ మా వదినకి. నేనైతే గ్రీన్ బాగుంది అనుకుంటున్నాను.
తీసేసారు. ఇది ఇది బాగుంది.
బాగుంది ఆ చీర కూడా. రెండు బాగున్నాయిలే కానీ గ్రీన్ అయితే బాగుంటుంది, అదే ఫంక్షన్ కదా. రెండు కుట్టించుకో అయిపోద్ది, అదే అయ్యే ఉంటాయి. అది సేమ్ మోడలే ఇంకొక ఇంకొక రంగు అనమాట అది కూడా. అది ఇది ఎంత పడింది ఇది?
ఆరు వందలు, ఆరు వందలు,
బాగుంది చూడండి ఫ్రెండ్స్, ఇది కలర్ కాంబినేషన్ కానీ ఎంత బాగుందో. మా వదినకి అయితే సూపర్ ఉంటుంది, పెట్టుకో. వీటన్నింటికి లైనింగ్లు ఫాల్స్ తీసుకుంటే ఇంకా దేశపోతా.
ఇది నాలుగు యాభై.
బాగుంది ఇది కూడా. వీటిలో లాంగ్ ఫ్రాక్ ఏది అట్లా కుట్టించేది నువ్వు?
వీటిల్లోనే ఏది బాగుంటుంది
లాంగ్ ఫ్రాక్ ఇవి బాగుంటాయి.
అదే నేను అన్నది. ఇది ఆమె ఏరుకొని పెట్టుకుంది.
ఇది మా కోడలకి ఇది లాంగ్ ఫ్రాక్ ఫ్రెండ్స్. ఇది లాంగ్ ఫ్రాక్ కుట్టి మీకు స్టిచ్చింగ్ వీడియో కూడా చెప్తా. మా మాతో మా కోడలు కూడా సేమ్ నాలాగే ఉండిద్ది సన్నగా. అదొక చీర సేమ్ మోడలే, కలర్ మార్పు అనమాట. ఉన్నారు అక్కా చెల్లెలు ముగ్గురు అందరికి కలిపి అయ్యానా?
అందరికయ్యా
తలా ఒక చీర. ఆ చీర కలర్ బాగుంది.
స్మూత్ పట్టు, స్మూత్ పట్టు, సాఫ్ట్ పట్టు ఇది
ఏం పట్టు? బాట చాలా పెద్దగా వచ్చిందిగా.
వస్తుంది. ఇది
ఇది నువ్వు తీసుకో, మాకు మోకాలికి పెంచి పైనే వచ్చింది.
ఇది నాకు మా అమ్మ కాడ ఉంది ఒకటి, అది నేనే కడుతున్నా ఊరికి పోయినప్పుడు. ఆమె కుట్టించుకోవాలి జాకెట్ నేనే కుట్టించా అక్కడే అక్కడే.
ఈ చీర మాత్రం నీకు వద్దులే, కానీ కలర్ కాంబినేషన్ బాగుంది.
మా వదిన బాగుంది, మా అమ్మాయికి వదినకి అన్నయ్య ఆవిడకి ఆ పిల్లకి ఇది ఇష్టంగా ఉందని తీసుకోమన్నారు.
కానీ వీటి ఇట్లాంటి వాటి మీద కంప్యూటర్ వర్క్ వేయించుకుంటే బాగుంటుంది.
డిజైన్ ఉంది జాకెట్,
అయితే ప్లెయిన్ తీసుకుని వేయించుకునేది.
ఇది నిదానంగా
నువ్వు మాత్రం ఒకటి మాత్రం కంప్యూటర్ వర్క్ వేయించుకో.
చేపిస్తా చేపిస్తా.
ఇప్పుడు అన్న వాటిలో ఏ కుట్టించుకోమంటావు పిల్లని?
కింద
అన్నయ్యకి ఇది నచ్చిందమ్మా.
మరి ఇంకా అదే కుట్టించుకో, అన్నాకి నచ్చింది. దాన్ని
నాకు ఆ రంగు లేదు కదా, గ్రీన్ ఉంది అని
అది చూడటానికి కూడా బాగుంటుంది తెలుసా, ఫంక్షన్లో కదా
బాగుంది.
రెండు కుట్టించు, రెండు ఉందిగా, రథం ఉందా, పెళ్ళి ఉందా?
బాగా. మరి చూడు అసలు మా అన్న ఎంత ఆఫర్ ఇచ్చిండు, మీ అన్న ఏనాడన్నా ఆఫర్ ఇచ్చిండు నాకెట్టా?
అన్నయ్య తీసుకొని చెప్తే సరిపోయిద్ది, అన్నయ్య తీసుకొని కాదు కదా.
ఎవరు తీసుకో ఎవరు తీసుకుంది?
మరి
అయితే ఆశ్చర్యంగా మనం ఇద్దాం డబ్బులు.
డబ్బులు ఇచ్చేది ఏంది? ఇచ్చింది ఎవరు?
మరి ఇచ్చింది ఎవరు? మా అన్నయ్యగా.
అవునా
కొట్టించింది ఎవరు? ఆడ దగ్గర.
చెప్పి.
మా మామయ్య కొడుకు అంటే మా వదిన వాళ్ళ తమ్ముడిది అనమాట పెళ్ళి. అందుకని ఈ అయితే పెట్టుబడికి చీరలు తెచ్చారు. ఇవేమో ఆడపిల్లలకి తెచ్చుకున్నారనమాట. పెళ్ళికి వస్తారు కదా చుట్టాలు, వాళ్ళ పెట్టడానికి అయితే చీరలు అయితే తీసుకొచ్చారు నిన్ననే. అవి ఎలా ఉన్నాయో చూద్దుగా రమ్మని ఫోన్ చేస్తే మా అన్నయ్య వెళ్ళాను అనమాట చూడటానికి. ఎటు నేను చూస్తున్నా కదా, మీకు కూడా చూపిద్దామని చెప్పేసి వీడియో అయితే తీస్తున్నాను. ఒక్కో చీరలు చూడండి, చీరలు అయితే రెండు కలర్ అంటే రెండు మోడల్స్ తెచ్చారు, ఒకే మోడల్ ఎందుకులేని. ఆ రెండు మోడల్స్లో మీకు ఏ మోడల్ నచ్చిందో కామెంట్ చేయండి, కాస్ట్ ఎంత ఉంటుందో కూడా కామెంట్ చేయండి. పెళ్లి కూతురికి అయితే వీళ్ళు తీసుకోలేదు, ఎందుకంటే పెళ్లి కూతురుకు వాళ్ళే నచ్చి వాళ్ళే తీసుకుంటారని చెప్పేసి వీళ్ళైతే పెట్టుబడికి వాళ్ళ ఆడపిల్ల వరకు అయితే బట్టలు తెచ్చుకున్నారు వెళ్ళి. ఇప్పుడు పెళ్ళి వచ్చేసి పదకొండో తారీఖు అనమాట. తను సోమవారం వెళ్ళిద్ది, అంటే వచ్చే సోమవారం. ఈ లోపు అయితే నేను తనకి బ్లౌజులు అయితే స్టిచ్ చేయాలి, వాళ్ళ కూతురికి లాంగ్ ఫ్రాక్లు కూడా కుట్టాలన్నమాట. మనం స్టిచ్చింగ్ చేస్తాం కాబట్టి లాంగ్ ఫ్రాక్లకి ఏవి బాగుంటాయని చెప్పి చూడమంటేను చూస్తున్నాను. ఇందాక సెలక్షన్ చేసుకున్న దానికన్నా ఇవి బాగుంటాయని చెప్పేసి అవి సెలక్షన్ చేశాను అనమాట. వీటిలో నన్ను కూడా తీసుకొని లాంగ్ ఫ్రాక్ అయితే స్టిచ్ చేసుకోమంది. అన్నీ వేసింది, నీకు నచ్చింది తీసుకోమని. నా ఫస్ట్ చూడగానే బ్లూ కలర్ నచ్చింది అనమాట. అది ఇంకా ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి, చూసుకో నీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ అని అన్నీ వేస్తూ ఉంది. కానీ ఫస్ట్ మనకి ఏదంటే కలర్లో పడిద్దో అదైతే నచ్చిద్ది ఫ్రెండ్స్. తర్వాత ఇంకెన్ని చూపించినా నచ్చవు, నాకైతే అదే బాగా నచ్చింది, నేను అది తీసుకుంటాలే ఇంకేమి మాకని చెప్పే. కానీ అన్నీ వేసింది, ఇంకా ఏదైనా నచ్చితే తీసుకోమని. పెళ్ళికి వెళ్ళక ముందే నాకైతే చీర పెట్టేస్తుంది ఇక్కడే, అంటే లాంగ్ ఫ్రాక్ కుట్టుకో అక్కడికి వచ్చాక కట్టుకుందు కానీ అని చెప్పేసి సర్లే అని తీసేసుకున్నాను అనమాట నాకు అమ్మాయికి. ఆ అమ్మాయి అంటే మా కోడలు అనమాట. ఎన్ని మోడల్ డ్రెస్సులు ఉన్నా కానీ ఏం కట్టుకోవట్లేదండి, అన్ని ఇలాంటి లాంగ్ ఫ్రాక్లు అయితే ఈజీగా ఉంటుందని చెప్పేసి కట్టుకుంటుందంట. అందుకని చెప్పేసి ఇవి కుట్టామంటే ఫ్రీగా ఉండిద్ది, కంఫర్ట్గా ఉండిద్ది కదా, అందుకని చెప్పేసి ఇవి కుట్టమంది. వాటిలో ఇవి బాగుంటాయని చెప్పేసి నేను ఇవి సెలెక్షన్ చేశాను.
ఒకటి, ఇది ఒకటి, రెండు లాంగ్ ఫ్రాకులు అనమాట ఇవి.
ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి.
వీటిల్లో మనకు కూడా ఇన్ని వేసింది కదా, నాకైతే ఇది నచ్చింది చూడండి. అంటే పె పెళ్ళికి పోకుంది పోకముందే నాకు చీర అనమాట ఇది. అంటే లాంగ్ ఫ్రాక్ కుట్టుకొని అప్పటికప్పుడు వాళ్ళ దగ్గర కట్టుకోవడానికి కుదరదు కదా, ముందే తీసుకెళ్ళి కుట్టుకొని తీసుకెళ్ళి వాళ్ళ చేత లాంగ్ ఫ్రాక్ ఇప్పించుకుంటాను. ఇది బార్డర్ బాగుంది కదా, కట్టుకొని స్టిచ్చింగ్ వీడియో కూడా పెడతా చూడండి, ఓకేనా.
ముందే ఇచ్చిన మీ వదిన కాటదేమో.
ఎవరు
ఎవరంటే మీ అమ్మగారు, అత్తగారు.
అంటున్నా.
వాళ్ళేమనరు.
ఆ రోజు మళ్ళీ ఇంకో చీర పెట్టాలి నాకు, పెట్టలేదు అనుకోని.
పెడితే పెట్టించుకో, ఏమైంది? ఏమన్నా బంగారం అయ్యి మురా.
అన్న ఏ పెట్టలేదు అనుకో, ఇంకో చీర పెట్టాలి. ఫ్రెండ్స్ ఆ రోజు పెట్టారు చీర, మళ్ళీ వీళ్ళు అంటారు రెండు చీరలు పెట్టుకుంటాము. సరే
కలర్ బాగుంది, అన్నీ బాగానే ఉన్నాయి, ఏరుకుంది ఏమి లేదు. కాకపోతే ఆవులు అవి వచ్చినాయి లేకుండా వేసాం అంతే.
అవును, ఆవులు వచ్చినా కానీ బాగానే ఇప్పుడు ఫ్యాషనే కదా మొత్తం.
అది ఫ్యాషన్ బాగుంది. ఇదేంటంటే చూసి వద్దామని వెళ్ళాము, వెళ్ళి బాగున్నాయని ఇట్లా ప్రసాద్ అన్న తెలిసిన ఆయన తగ్గు వస్తాయి అని చెప్పేసరికి రేటు ముందు ఐదు వందల యాభై చెప్పిండు.
ఎందుకు
మేము మెలకండ చూసి వద్దాం అనుకున్నాం. ఆయన చెప్పేసరికి
ఇప్పుడు అన్ని కొత్త ట్రెండ్ అమ్మ ఇవన్నీ.
మూడు వందలు చెప్పిండు. ఇంక అందుకని తీసుకొని వచ్చినాం.
ఇది నాకు, ఈ రెండు మా కోడలకి. కొలతలు నా కొలతలే ఫ్రెండ్స్, మొత్తం నేనే కట్టుకోవాలి.
ఒకరోజు ఒకటి, ఒకరోజు ఒకళ్ళు, ఇద్దరు ముగ్గురు ఇది కా మార్చుకొని కట్టుకోవచ్చు ఇద్దరు.
ఇంట్లో అయితే అట్నే మార్చుకోవచ్చు బేబీని, అంతే కదా. ఓకే, ఇది నాకు
ఈ కోడలు అట్టాడుతుంది కాదుగా, ఈ- ఈ కోడలు సపరేట్.
మరి
అన్నిట్లో నాకు ఆ బ్లూ కలరే నచ్చింది. మీకేమనిపించి అంటే కలర్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఎందుకంటే నాకు ఎన్ని బ్లూ కలర్లు ఉన్నా నాకు ఆ కలర్ అంటేనే బాగా ఇష్టం మస్తు. ఎందుకనో మరి నాకు ఇంకా అంటే నచ్చినాక ఏ రోజు తీసుకోబుద్ది కాలేదు, అందుకని నేను తీసుకోలేదు అనమాట. ఇంకా అదే తీసుకున్నాం. మా వదిన అయితే తనకు కావాల్సిన చీరలు అయితే పక్కన పెట్టుకోమని చెప్పాను. అంటే తను ఈ అంటే అందరికి తెచ్చింది కదా, వాళ్ళ వదిన వాళ్ళకి కూడా, వాళ్ళ అక్కకి వాళ్ళ చెల్లికి అందరికి తెచ్చింది కదా, అందుకని చెప్పేసి తనకు కావాల్సినవి ఏమేమి అంటే తను ఏమేమి కుట్టించుకుంటుందో అంతవరకు పక్కన పెట్టమని చెప్పా. ఒక చీరకైతే కంఫర్ట్ వర్క్ అయితే వేపిస్తున్నాం అనమాట. మిగతా అయితే నేను స్టిచ్ చేస్తాను. ఈ పిల్ల రెండు లాంగ్ ఫ్రాక్లు, తన రెండు అంటే మూడు చీరలు అనమాట. ఒకదానికి కంఫర్ట్ వర్క్, ఇంకా మిగిలిన మామూలు పైపింగ్ వేసి కుట్టడమే. అసలు మొత్తం పైపింగ్ వేసి మామూలు కుట్టమంది, నేనే పై అంటే కంఫర్ట్ వర్క్ వేయించుకుంటే బాగుండిద్ది అని చెప్పేసరికి కంఫర్ట్ వర్క్ అయితే వేయించుకుంటుంది అనమాట. ఇంకా వాళ్ళు అక్కడి నుంచి షాపింగ్కి వెళ్ళారనమాట, లైనింగ్లు అవన్నీ తీసుకొచ్చుకోవడానికి. షాపింగ్కి వెళ్ళి సాయంత్రం వచ్చేసరికి వాళ్ళు నాలుగు అలా అయింది. చూడండి ఏమేమి తెచ్చుకుందో చూపిస్తాను, చూసేయండి. అంటే హోల్సేల్ షాప్కి అయితే వెళ్ళారనమాట వాళ్ళు. చూడండి చూపిస్తాను.
చూడండి ఫ్రెండ్స్, గాజులు ఎన్ని కొనుక్కొచ్చుకుందో, నా సైజు ఒక్కడు కూడా తేలేదు ఫ్రెండ్స్. హాయ్ చెప్పండి. ఆమె కూడా ఇంకొక మరదల ఫ్రెండ్స్, ఆమె మా మామయ్య కూతురు, తను కూడా, ఆయన మన్నాయి. ఇగో ఏంటి ఏంటి చూడండి ఫ్రెండ్స్, ఎక్కడ తెచ్చినవి
అక్కడ.
ఇంకా గాజులు, బొట్టు పిల్లలు, అలాగే ఇంకా ఏంటంటే చాలా అయితే రబ్బర్ బ్యాండ్లు అవన్నీ తెచ్చుకున్నారు. సేవలు పెట్టుకోవడానికి చావలు అవి, నెయిల్ పాలిష్లు అవన్నీ అయితే షాపింగ్ చేసి అవన్నీ తెచ్చుకుందనమాట మా వదిన. చూడండి పిల్లలు పెట్టడానికి పాపడ పిల్లలు, రబ్బర్ బ్యాండ్లు అవి కూడా కొనుక్కొచ్చిందనమాట. చిన్న చిన్నవి పాపడ పిల్లలు అవన్నీ. గాజులు అయితే బాగున్నాయి, రాళ్ళ గాజులు అనమాట. వాళ్ళు హోల్సేల్గా తెచ్చుకోకుండా ఇంకోసారి ఎక్కడో తెచ్చుకున్నారు. హోల్సేల్గా అయితే ఇంకా తక్కువ వచ్చాయి. ఇవి ఆరు జతలు వచ్చేసి ఐదు వందలు పడ్డాయంట. అంటే విడిగా మనం కొనుక్కుంటే నూట ఇరవై అలా ఉంటాయి, వాళ్ళకి వంద రూపాయల లోపు పడింది కదా, ఇది పర్లేదు అని చెప్పేసి వాళ్ళైతే తీసుకొచ్చుకున్నారు. తర్వాత బొట్టు పిల్లలు ఇవి కూడా అక్కడ అదే షాప్లో తెచ్చుకున్నారనమాట. పోయినసారి నేను చెప్పిన షాప్ అయితే గుర్తులేదు వాళ్ళకి, అందుకని పక్కన ఇంకేదైనా షాప్ ఉంటే అంటే వేరే షాప్లో ఉంటే తెచ్చుకున్నారనమాట మామూలుగా. చూడండి, ఇవి చిన్న చిన్న పిల్లలకి పాపడ పిల్లలు అవన్నీ తెచ్చారు. వెనక పెట్టుకునే చేవలు అవి కూడా తెచ్చుకున్నారనమాట. మొత్తం అయితే షాపింగ్ చేసి ఇంటికి వచ్చేసరికి నాలుగు అయింది. ఇంటికి కూడా వెళ్ళకుండా నేరు నా దగ్గరికి వచ్చి బట్టలు అవి అంటే వాటికి లైనింగ్లు అవన్నీ తీసుకొచ్చి చీరలు అవన్నీ ఇచ్చి ఇవన్నీ నాకు చూపించి తనైతే వెళ్ళిపోయిందనమాట. ఇంకా అవన్నీ నేనైతే స్టిచ్ చేయాలి సోమవారానికి, ఎందుకంటే పెళ్ళి కదా, మళ్ళీ వాళ్ళు సోమవారం వెళ్తే నేను వెళ్ళేదేమో శనివారం అనమాట, అందుకని కుదరదు, ఈలోపే కుట్టాలన్నమాట మొత్తం. ఇంకా చెప్పండి ఫ్రెండ్స్, ఇవన్నిటిలో ఏ చీర బాగుందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ బాయ్.